Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం నా సర్వస్వం అనే ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ పుస్తకం వెనుక ఉన్న కథ ఏంటి? చరిత్రలోనే అత్యంత ఇష్టపడే భక్తి గ్రంథాల్లో ఒకటిగా ఇది ఎలా మారింది? దీని వెనుకున్న అద్భుతమైన కథను ఈరోజు మనం చూద్దాం. సరే, కథని ఇక్కడ్నుంచి మొదలుపెడదాం. 1917వ సంవత్సరం, ఈజిప్ట్. అక్కడ ఓస్వాల్డ్ ఛాంబర్స్ అనే ఒక 43 ఏళ్ల చాప్లిన్ అంత్యక్రియలు జరుగుతున్నాయి. ఆయన సైనికులకు ఒక ఆధ్యాత్మిక గురువులాంటివాడు. ఆయన సేవ చేసిన సైనికులంతా కన్నీళ్లతో ఉన్నారు. అసలు జరిగిందేంటంటే, ఆయన మరణం అందర్నీ షాక్కు గురిచేసింది. ఎందుకంటే ఇంత టాలెంటున్న మనిషిని దేవుడింత తొందరగా ఎందుకు తీసుకెళ్ళిపోయాడు అని ఎవ్వరికీ అర్థం కాలేదు. అయితే అసలు మిస్టరీ ఇక్కడే ఉంది. బ్రతికున్నప్పుడు కేవలం కొద్దిమందికి మాత్రమే తెలిసిన ఓస్వాల్డ్ ఛాంబర్స్ చనిపోయిన 100 ఏళ్ల తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద ఆధ్యాత్మిక స్వరంగా ఎలా మారాడు? ఆయనేలా ఫేమస్ అయ్యాడు? ఈరోజు మనం ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. సరే, ఈ మిస్టరీని ఛేదించాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, ఓస్వాల్డ్ చిన్నప్పటి జీవితంలోకి. ఎందుకంటే ఈ కథ మొత్తం మొదలైందే అతని లోపల జరిగిన ఒక సంఘర్షణ నుంచే. ఓస్వాల్డ్ జీవితంలో ఒక పెద్ద సంఘర్షణ ఉండేది. ఒకవైపు చూస్తే ఆర్ట్ అంటే అతనికి ప్రాణం. లండన్లోని రాయల్ కాలేజ్ ఆఫ్ ఆర్ట్లో చాలా బాగా చదివాడు. తన పెయింటింగ్స్తోనే దేవుడికి సేవ చేయాలి, అదొక్కటే తన దారి అని కలలు కన్నాడు. కానీ ఇంకోవైపు అతని ఫ్రెండ్స్ అంతా నువ్వు మినిస్టర్ అవ్వాలి అని ఒత్తిడి చేసేవాళ్ళు. ఆ దారి అంటే మాత్రం అతనికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. మొదట్లో చాలా వ్యతిరేకించాడు. ఆయన ప్రయాణం చూస్తే 15 ఏళ్ల వయసులో లండన్కి వెళ్లాడు. అప్పుడే ఆర్టిస్ట్ అవ్వాలనే కోరిక మొదలైంది. ఆ టైంలో చార్ల్స్ స్పర్జన్ అనే ఒక గొప్ప బోధకుడి స్పీచ్ విని ఆయన విశ్వాసం ఇంకా బలపడింది. అంతా బాగానే ఉంది, కానీ కాలేజ్ అయిపోయాక ఆర్ట్లో అవకాశాలు తగ్గిపోయాయి. చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. సరిగ్గా అప్పుడే ఆర్థర్ సీట్ అనే ఒక కొండమీద ఒక రాత్రంతా ప్రార్థన చేసి తన జీవితానికి ఒక కొత్త దారిని ఒప్పుకున్నాడు. అదే మినిస్ట్రీ. తన ఆధ్యాత్మిక ప్రయాణం ఎంత కష్టంగా ఉండేదో ఓస్వాల్డ్ మాటల్లోనే తెలుస్తుంది. ఆయనేమన్నాడంటే, దేవుడు మనకొక విజన్ ఇస్తాడు, కాని ఆ విజన్కి తగ్గట్టు మనల్ని తయారు చేయడానికి ముందు లోయలోకి తీసుకువెళ్తాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే, పెద్ద లక్ష్యానికి ముందు పెద్ద పరీక్షలు తప్పవని ఆయనకు అర్థమైంది.
చూడ్డానికి ఆయన మినిస్ట్రీలో సక్సెస్ఫుల్గానే కనిపించాడు. కాని ఆ తర్వాత వచ్చిన 4 సంవత్సరాలను ఆయన భూమ్మీద నరకమని చెప్పాడు. ఎందుకంటే లోపలంతా ఒక రకమైన శూన్యత, ఆధ్యాత్మికంగా చాలా ఒంటరిగా ఫీలయ్యాడు. బహుశా ఆ లోతైన పోరాటమే ఆయన మాటలకి అంత పవరిచ్చిందేమో. మనిషి పడే వేదనపై ఆయనకు అంత అవగాహన రావడానికి కారణం అదేనేమో.
సరే, ఇప్పుడు ఈ కథలోకి రెండో ముఖ్యమైన వ్యక్తి వస్తున్నారు. ఆమె పేరు గర్ట్రూడ్ హాబ్స్, ముద్దుగా బిడ్డి అని పిలుస్తారు.
ఇక్కడ్నుంచే వాళ్ళిద్దరి జీవితం కలిసి మొదలవ్వబోతోంది. వాళ్ల బంధం ఎలా మొదలైందో చూస్తే, ఓస్వాల్డ్ బిడ్డీని కలిశాడు. ఆమె ఒక కోర్ట్ స్టెనోగ్రాఫర్, అంటే చాలా వేగంగా మాటల్ని రాసుకోగలదు. ఆయన ఆమెకు the Light of the World అనే ఒక ఫేమస్ పెయింటింగ్ ముందు ప్రపోజ్ చేశాడు. 1910లో వాళ్ల పెళ్లి జరిగింది. ఆ పెళ్లితో వాళ్ల జీవితంలో, మినిస్ట్రీలో ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్ మొదలైంది. అప్పట్నుంచే బిడ్డీ తన షార్ట్ హ్యాండ్ స్కిల్స్తో ఆయన చెప్పే ప్రతి మాటని రికార్డ్ చేయడం మొదలుపెట్టింది. వాళ్ల మధ్య బంధం ఎంత స్పెషల్ అంటే, ఓస్వాల్డ్ ఆమెను ప్రేమగా బీడీ అని పిలిచేవాడు. బీడీ అంటే బిలవెడ్ డిసైపుల్, అంటే ప్రియమైన శిష్యురాలు అని. దీని బట్టి మనకర్థమవుతుంది, ఆయన ఆమెను కేవలం భార్యగా చూడలేదు, ఒక ఆధ్యాత్మిక తోడుగా, ఒక పార్ట్నర్గా ఎంతో గౌరవించాడు. సరే, ఇప్పుడు కథ మొదటి ప్రపంచ యుద్ధం టైంకి వెళ్తోంది. ఇది వాళ్ళ జీవితంలో చాలా ముఖ్యమైన, అలాగే చాలా కష్టమైన ఒక ఫేజ్. వాళ్ళు ఈజిప్టులోని జైతోన్లో ఉన్నారు. YMCA చాప్లిన్లుగా అక్కడ ఉన్న దాదాపు 1,00,000 మంది సైనికులకు సేవ చేసేవాళ్లు. బిడ్డీ ప్రతి వారం వందల మంది సైనికులకు భోజనం, టీ తయారుచేసేది. కాని అంతకన్నా ముఖ్యమైన పని ఒకటి చేసేది. అదేంటంటే ఓస్వాల్డ్ ఇచ్చే ప్రతి లెక్చర్కి హాజరయ్యేది. తన నోటుబుక్ ఎప్పుడూ రెడీగా ఉండేది. ఆయన చెప్పిన ప్రతి పదాన్ని తన షార్ట్ హ్యాండ్లో రాసుకునేది. బహుశా ఆ టైంలో ఆమెకు తెలీదేమో, కానీ ఆమె అప్పుడు ఒక చరిత్రను రాస్తోంది. అప్పట్లో వాళ్ల పరిచర్య పీక్స్లో ఉంది. వాళ్ల ప్రభావం చాలా వేగంగా పెరుగుతోంది. అంతా సవ్యంగా జరుగుతోంది అనుకుంటున్న టైంలో ఒక పెద్ద విషాదం జరిగింది. అప్పుడు ఓస్వాల్డ్ చేంబర్స్ వయస్సు కేవలం 43 ఏళ్లు. నవంబర్ 1917 అపెండిక్స్ పగిలిపోవడంతో ఓస్వాల్డ్ సడన్గా చనిపోయాడు. దాంతో ఆయన పని, ఆయన స్వరం, ఆయన పరిచర్య అన్నీ అక్కడితో అయిపోయాయి అని అందరూ అనుకున్నారు. అయితే ఇక్కడే మనం మొదట్లో అడిగిన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఆ రహస్యమేంటో తెలుసా? ఆయన భార్య బిడి. ఓస్వాల్డ్ చనిపోయిన తర్వాత ఒక అద్భుతం జరిగింది. 1917లో బిడ్డీ ఆయన మొదటి ప్రసంగాన్ని సైనికుల కోసం ప్రింట్ చేయించింది. ఒకే ఒక సంవత్సరంలో YMCA నెలకు 10,000 కాపీలు ప్రింట్ చేయడం మొదలుపెట్టింది. ఇక 1927లో ఆమె ఆ నోట్స్ అన్నింటినీ కలిపి My Utmost for His Highest అనే పుస్తకాన్ని పబ్లిష్ చేసింది. 1966లో ఆమె చనిపోయే నాటికి ఆమె ఒక్కటే ఓస్వాల్డ్ మాటలతో దాదాపు 30 పుస్తకాలను ప్రపంచానికిచ్చింది. చూడండి, ఒకరి స్వరం ఇంకొకరి అంకిత భావం వల్ల ఎలా శాశ్వతంగా నిలిచిపోయిందో. ఈ మొత్తం కథలో మనల్ని కదిలించే విషయం ఒకటుంది. అదేంటంటే, ఆమె అంత కష్టపడి తన షార్ట్ హ్యాండ్ నోట్స్ నుంచి ఆ 30 పుస్తకాలని తయారుచేసింది కదా, కాని వాటిలో ఎక్కడా ఒక్కసారి కూడా తన పేరు రాసుకోలేదు. తన పేరు, తన గుర్తింపు కన్నా ఆయన వారసత్వమే ఆమెకు ముఖ్యం. ఎంత గొప్ప నిస్వార్థం కదా!
ఆమె ఇంగ్లాండ్ తిరిగి వచ్చాక తన భర్త మాటల్ని ప్రపంచానికి అందించడమే తన లైఫ్ పర్పస్ అని ఫిక్స్ అయింది. ఇది అనుకోకుండా జరిగిందేమీ కాదు, అది ఆమె తన జీవితంలో చేపట్టిన ఒక దైవకార్యం. ఆ పనిని ఆమె దాదాపు 50 ఏళ్లపాటు కొనసాగించింది. సరే, ఇప్పుడు మనం ముగింపుకొచ్చాం. మరి వాళ్ళిద్దరి పార్ట్నర్షిప్తో నిర్మించిన ఈ వారసత్వం నుంచి మనకు అందే శాశ్వత సందేశమేంటి? చూద్దాం.
చాంబర్స్ సందేశాన్ని ఒక స్నేహితుడు సింపుల్గా ఇలా చెప్పాడు. ఎంత చిన్నవాడైనా, ఎంత ఆశలేనివాడైనా, ఎంత పనికిరాని వాడని ఫీలయ్యే వ్యక్తి అయినా సరే, వాళ్లు కూడా ఒక గొప్ప జీవితాన్ని జీవించడం సాధ్యమే. ఒకప్పుడు ఆర్టిస్ట్గా ఫెయిలయ్యి ఆధ్యాత్మికంగా ఖాళీగా ఫీలైన ఒక వ్యక్తి నుంచి ఈ మాటలు రావడం నిజంగా ఎంతో స్ఫూర్తినిస్తుంది.
మరి మన జీవితం తర్వాత కూడా నిలిచిపోయే ఒక వారసత్వాన్ని నిర్మించాలంటే అసలు ఏం కావాలి? ఈ ప్రశ్నతో ఈ రోజు విశ్లేషణను ముగిద్దాం. ఓస్వాల్డ్ బిడ్డీల కథ పార్ట్నర్షిప్, పర్పస్ ఇంకా లెగసీ గురించి మనల్ని ఆలోచింపజేస్తుంది కదూ. ఇంతసేపు విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.